వాటర్ యాపిల్ అనేక రకాలు చూసామండి. నార్మల్ వెరైటీలు చూసాం, ఓల్డ్ వెరైటీలు చూసాం, అలాగే ఇప్పుడు న్యూ వెరైటీలు కూడా చూస్తున్నాం. ఇంకా న్యూ వెరైటీలు అవి కూడా చూపిస్తాను మీకు. జస్ట్ ఇది కొత్త రకం అయితే ఏం కాదండి, నార్మల్ వెరైటీయే. బట్ ఏంటంటే ఇది మినీ వాటర్ యాపిల్ అండి. రోజ్ వాటర్ యాపిల్ అంటారు దీన్ని, రోజ్ యాపిల్ అని కూడా అంటారు దీన్ని. దీని ఫ్రూటింగ్ ఇలా ఉంటుందండి. ఇది వాటర్ యాపిల్ అండి. కొద్దిగా పుల్లగా, కొద్దిగా ఒగరుగా, బట్ తింటే చాలా బాగుంటుందండి. ఇది ఫుల్ కలరింగ్ అండి, మామూలు కలరింగ్ అయితే కాదు. ఒకసారి ఉండండి, చూసారు కదా water apple. Mini water apple కూడా మన ఫామ్లో ఏర్పాటు చేస్తున్నానండి. చూసారు కదా. తప్పనిసరిగా మీరు టెర్రస్ గార్డెన్లో కానీ లేకపోతే మన ఫామ్లో కానీ ఎక్కడైనా ఏర్పాటు చేసుకున్నట్టయితే చాలా చాలా ఆహ్లాదంగా చాలా చాలా బాగుంటాయండి. కాపు చూసారు ఎలా ఉందో, ఫుల్ అండి ఇది. ఇది ఇప్పుడు అది తయారవుతుందండి అది. సో మన వీడియోలు మన కుటుంబ సభ్యులందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి. మన వీడియోలు అందరికీ కూడా షేర్ చేయండి. ఎందుకంటే ఇలాంటి వాటర్ యాపిల్ ఇదివరకు ఎప్పుడైనా తిన్నారా, తిన్న వాళ్ళు అయితే తిన్నానని చెప్పి, తినలేని వాళ్ళు తినలేదని చెప్పేసి దగ్గరికి కామెంట్ చేయండి. చూద్దాం ఎంతమంది చెప్తారో. So thank you.